ముఖ్యంగా మనకు బతుకమ్మ ఆటలు ఆడుతూ ఉంటారు మన ఆడపడుచులు. సంవత్సరానికి ఒకసారి బతుకమ్మ ఆడుతూ ఉంటారు. రకరకాల పూలు, తంగేడి పువ్వులు అంటారు అనమాట. ఇది తంగేడి చెట్టు అనమాట. చూడండి పూలు ఏ విధంగా ఉన్నావో. అన్ని పూలల్లో ఈ తంగేడి పువ్వులు అనే పాట కూడా ఉంటుంది అనమాట. చూడండి ఏ విధంగా ఉందో, చాలా బాగున్నాయి ఈ పూలు. తంగేడి పువ్వుల మీద బతుకమ్మ ఆటలు ఆడుతూ ఉంటారు. మన కవిత మేడం కూడా ఈ పూల కోసము పాటలు బతుకమ్మ కోసం వాడుతుంటారు ఈ పూలు. చూడండి ఎంత బాగున్నావో చెట్లు. చూడండి, మనకు కావాలన్నప్పుడు దొరకవు. ఇప్పుడు చూడండి ఎంత మంచిగా ఉన్నావో చెట్లు, చాలా బాగున్నాయి కదా. కామెంట్ చేయండి, ఇవన్నీ మీకు చూపిస్తూ ఉన్నా ఎట్లా అనిపిస్తుంది, ఏ విధంగా అనిపిస్తుందో. ఇది తంగేడి చెట్లు అన్నమాట ఇవి. దీని మీద చాలా పాటలు ఉన్నాయి, బతుకమ్మ మీద ఆటలు పాటలు. చూడండి ఏ విధంగా ఉంటుందో చెట్లు. ఈ చెట్లు కావాలన్నప్పుడు దొరకవు. ఏ విధంగా ఉన్నాయి, బాగున్నాయా లేదా, మీకు ఇవన్నీ మంచిగా చూపిస్తూ ఉన్నా. మీరు కామెంట్లో ఏ విధంగా ఉన్నదో, ఏ విధంగా చూపిస్తున్నానో చూడండి. ఇంకా మరిన్ని మీకు చూపిస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. Thank you.